ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఇప్పుడు మనం లాల్ కితాబ్ నుండి సంపద, అదృష్టము, అప్పులు తీర్చడానికి కొన్ని ప్రభావవంతమైన ఉపాయాలను చెప్తాను. ఈ పరిహారాలు చాలా తేలిగ్గా ఉంటాయి, ఆచరించడానికి కూడా ఈజీగా ఉంటాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా ఛానల్ చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఎవరికైనా జాతక పరిశీలన చేయించుకోవాలన్నా, సమస్యల పరిష్కారం తెలుసుకోవాలన్నా, నాతో మాట్లాడాలి అనేవారికి అపాయింట్మెంట్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను. Nine double four zero five nine three six double five ఈ నెంబర్కి ఫోన్ చేసుకోవడం మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అలాగే ఈ ఉపాయానికి మనకి ఇంటి దగ్గర ఉండే మన ఇంట్లో ఉన్న గోమతి చక్రాలు కానీ, లక్ష్మీ గవ్వలు అంటే పసుపు కలర్లో ఉండే గవ్వలు కావాలి. అలాగే ఒక పసుపు కొమ్ము కావాలి. ఎలా చేయాలంటే ఈ మూడు వస్తువులు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రం, పసుపు కొమ్ము. మీరు ధనాన్ని ఆకర్షించడం కోసం, సంపద పెరుగుదల కోసం ఇది ముఖ్యంగా చేయవలసిన విధానం. దీపావళి రోజు అంటే ఈ సమయంలో ఈరోజు సాయంత్రం మూడు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి రేపు సాయంత్రం ఐదు గంటల నలభై నాలుగు నలభై నాలుగు నిమిషాల లోపు చేయవచ్చు. ముందుగా ఐదు పసుపు కలర్లో ఉన్న గవ్వలు తీసుకోండి, ఐదు గోమతి చక్రాలు తీసుకోండి, అలాగే పసుపు కొమ్ము ఒకటి తీసుకోండి, లేదా పసుపు ముద్ద తయారు చేసుకోండి. లక్ష్మీదేవి పూజలో ఉంచండి. పూజ తర్వాత, మీ పూజ అయిపోయిన తర్వాత వీటన్నిటిని ఒక ఎర్రటి వస్త్రంలో కానీ లేదా పసుపు వస్త్రంలో కట్టి ఇంటి బీరువాలో కానీ లాకర్లో కానీ ధనం దాచే ప్రదేశంలో భద్రంగా ఉంచండి. మీ రుణాల నుండి విముక్తి పొందడానికి అలాగే ధన వృద్ధికి ఇది సహాయపడుతుంది. అలాగే రెండవది, రావి చెట్టుకు పూజ చేయటం. మీరు రావి చెట్టుకి ఈ సమయంలో కొద్దిగా నీరు పోసినా, మనసులో కోరిక చెప్పినా అప్పులు బాధలు తొలగి ఆదాయం లభిస్తుంది. సాయంత్రం మూడు నుండి మూడున్నర మూడు నల మూడు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి ఆరు గంటల మధ్యలో, రేపు ఉదయం సూర్యోదయం నుండి మనకి సాయంత్రం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల లోపు చేయవచ్చు. మీరు చెట్టు దగ్గరికి వెళ్ళి నీరు, కొద్దిగా పాలు, శనగపప్పు, బెల్లం కలిపి లేదా పంచదారని కలిపి నీటిలో, అంటే రాగి పాత్రలో కానీ స్టీల్ పాత్రలో అయినా పర్వాలేదు, చెట్టు దగ్గరికి వెళ్ళి ముందు నమస్కారం చేసి చెట్టు మొదల్లో పోయండి. ఆ తర్వాత అగరబత్తి, ధూపాన్ని వెలిగించండి, సాంబ్రాణి పుల్ల వెలిగించండి. తర్వాత దీపం వెలిగించి నమస్కారం చేయండి. అలాగే రెండోది ఏంటంటే తెల్లటి వస్త్రాలు దానం చేయండి. మీకు వీలైతే ఆర్థిక ఇబ్బందులతో బాగా బాధపడుతున్నప్పుడు, సమస్యలతో బాగా ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ పరిహారం చాలా మంచిది. దీపావళి రోజు పేదవారికి, అవసరమైన వారికి, అందరికీ కాదు, అవసరమైన వారికి తెల్లటి వస్త్రాలు దానం చేయాలి. ఇలా చేయడం వల్ల కూడా ఆర్థిక సమస్యలు తగ్గుతాయి, అదృష్టం కలిసి వస్తుంది, వంద పర్సెంట్ ఫలితాన్ని ఇస్తుంది. అలాగే కుంకుమ బెల్లం, ఈ పరిహారం ఎలా చేయాలంటే ఇది వ్యాపారం చేసేవారికి వ్యాపార అభివృద్ధి కోసం, ఆకర్షణ శక్తి పెరగడం కోసం ఈ పరిహారం. దీపావళి రోజు రాత్రి లక్ష్మీ పూజ తర్వాత ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కుంకుమ కొద్దిగా కలిపి అందులో, అంటే మనం ఇక్కడ రెండు విషయాలు చెప్తాను. ఈ కుంకుమని మీరు బెల్లాన్ని మీ వ్యాపార ప్రదేశంలో పెట్టి పూజ చేయడం. రెండోది ఏంటంటే మనకి మార్కెట్లో కుంకుమ పువ్వు దొరుకుతుంది. అలాగే దీన్ని పెరుగుతో కలిపి లేదా బెల్లంతో కలిపి వ్యాపార ప్రదేశంలో పెట్టడం. అంటే కుంకుమ పువ్వు, పుల్లటి పెరుగు, తీపిగా ఉన్న పెరుగు ఒక పెరుగు కప్పు తీసుకొని దాంట్లో పెట్టి వ్యాపార ప్రదేశం పెట్టండి. అలాగే రెండోది ఏంటంటే ఇది పెట్టి రేపొద్దున వీటిని దీన్ని మీరు ఏదైనా చెట్టు మొదల్లో పోసేయచ్చు, కొద్దిగా చాలు. లేదా మీరు రేపు ఉదయం, అంటే ఇది పెట్టిన తర్వాత రేపు ఉదయాన్నే తీసి ఏది జంతువుకైనా పెట్టవచ్చు. అలాగే ఇంకొకటి, ఇది చాలా తేలికైనది, కొత్త చీపురు తీసుకోవడం. ఇంటి నుంచి దరిద్ర దేవతని, పేదరికాన్ని తొలగించడానికి తీసుకోవాలి. దీపావళి రోజు కొత్త చీపురుని కొనుక్కొని ఆ రోజు దాన్ని శుభ్రం చేసి ఆ తర్వాత దాన్ని ఎవ్వరికీ కనిపించని ప్రదేశంలో ఉంచాలి. దాన్ని శుభ్రం చేసి ఎవ్వరికీ కనిపించకుండా ఉన్న ప్రదేశంలో పెట్టాలి. పాత చీపురుని దీపావళి ముందే తీసేయాలి. ఇవి లాల్ కితాబ్లో ఉన్న నమ్మకమైన పరిహారాలు. ఇది మీరు ఒకటి గుర్తుంచుకోండి, లాల్ కితాబ్ చాలా తేలిక ఉంటాయి. ఈ పరిహారాలు నమ్మకం, సరైన ఉద్దేశంతో చేయాలి. ఈ పరిహారాలు పాటించేటప్పుడు ఎటువంటి దురాశ ఉండకూడదు. ఎల్లప్పుడూ మీ ఇల్లు శుభ్రంగా ఉండటం, మీరు పరిశుభ్రంగా ఉంచుకోవడం, ముఖ్యంగా డబ్బు ఉంచే ప్రదేశాలు చాలా శుభ్రంగా ఉంచుకోవడం చూసుకోవాలి. ఈ పరిహారాలు ముఖ్యంగా లాల్ కితాబ్ చెప్పే మాట ఏంటంటే నమ్మకం, విశ్వాసం చాలా ముఖ్యం. అలాగే లాల్ కితాబ్లో రాత్రిపూట చేయవలసిన పరిహారాలు కూడా కొన్ని ఉంటాయి, అవి కూడా మీకు చెప్తాను. ఈ పరిహారాలు జ్యోతిష విధానం ద్వారా, గ్రహదోషాల సమస్యల వల్ల, ఇతర కష్టాల వల్ల మీరు ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు ఈ దీపావళి నిశరాత్రిని మనం ఈ లాల్ కితాబ్ పరిహారాలు చేస్తే సంవత్సరం పొడవునా మీకు శుభ ఫలితాలు ఇస్తుందని చెప్తారు.
ఈ దీపావళి రోజు రాత్రి పూజ పూర్తయ్యాక లాల్ కితాబ్ ప్రకారం కొన్ని పరిహారాలు చెప్తాను, వీటిని ప్రయత్నించండి. ఇది మొట్టమొదటిది స్థిరమైన సంపద కోసం ఐదు గోమతి చక్రాలు, ఐదు లక్ష్మీ గవ్వలు, ఒక పసుపు కొమ్మ లేదా పసుపు ముద్ద తీసుకొని లక్ష్మీదేవి పాదాల వద్ద పెట్టడం. పూజ పూర్తయిన తర్వాత దీన్ని ఎర్రటి వస్త్రంలో కట్టి, వీటన్నిటిని కట్టి మీ ఇంటి బీరువాలో కానీ ధనం ఉంచే ప్రదేశంలో భద్రంగా పెట్టుకోవడం. ఇది ధనాన్ని స్థిరంగా ఉంచుతుంది, ఆర్థిక నష్టాలని నివారిస్తుంది. అలాగే రుణ విముక్తి కొరకు అంటే అప్పులు తీర్చడం కోసం, ఆదాయం పెరగడం కోసం ఇంతకుముందు కూడా చెప్పాను, రావి చెట్టుకు నీరు పోయడం. ఇది దీపావళి రోజు రాత్రి అంటే పూజ తర్వాత లేదా మరుసటి రోజు ఉదయం, అంటే ఈరోజు మూడు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి సాయంత్రం వరకు, రేపు ఉదయం ఆరు గంటల నుంచి ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల లోపు మీరు ఒక స్టీల్ గ్లాసులో కానీ రాగి గిన్నెలో కానీ నీరు తీసుకొని అందులో కొద్దిగా బెల్లము, పాలు, పంచదార కలిపి చెట్టుకు సమర్పించాలి. తర్వాత అక్కడ దీపం పెట్టి అగరబత్తి వెలిగించి నమస్కరించాలి. దీనివల్ల రుణ బాధలు తగ్గుతాయి, ఆదాయ మార్గాలు పెరుగుతాయి అని లాల్ కితాబ్ చెప్తుంది. ఇప్పుడు ముఖ్యంగా వ్యాపారం చేసేవారికి వ్యాపారంలో విజయం కలగడం కోసం పరిహారం చెప్తాను. ఎందుకంటే వ్యాపారం బాగుండాలంటే శుక్రుడు యొక్క అనుగ్రహం బాగుండాలి. దీపావళి రోజు రాత్రి పూజ తర్వాత నెయ్యి కానీ ఆవ నూనెతో కానీ దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని మీ వ్యాపార సంస్థ దుకాణము, షాపు దాని ముందు కానీ లోపల భాగంలో ఉంచాలి. మీ ఇంట్లో పూజ చేసిన తర్వాత కుంకుమ పువ్వు కలిపిన తీపి పదార్థాన్ని, అంటే ఎలా అంటే పెరుగులో కొద్దిగా కుంకుమ పువ్వు కలిపి దాన్ని మీరు స్వీకరించాలి. తర్వాత తీసుకున్న తర్వాత మీరు అంటే పెరుగు అంటే శుక్రుడు, కుంకుమ పువ్వు అంటే కుజుడు, ఈ రెండు కలిపి తీసుకుని తర్వాత వ్యాపార సంస్థకు వెళ్ళడం మంచిది. ఏది రేపు ఇంట్లో మనశ్శాంతిగా ఉండడం కోసం, ధన ఆకర్షణ కలగడం కోసం ఒక పరిహారం చెప్తాను. దీపాలలో మీరు వెలిగించే దీపాలు వెలిగిస్తారు కదా, లవంగాన్ని ఉపయోగించాలి. దీపావళి రోజు రాత్రి ఒక దీపంలో నువ్వుల నూనె కానీ ఆవ నూనె కానీ పోసి రెండు లవంగాలను వేసి వెలిగించాలి. ఈ దీపాన్ని పూజా గదిలో లేదా ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉంచడం వల్ల ఇది మీ ఇంట్లో ప్రతికూలతని తొలగిస్తుంది, ధన సంపాదన వచ్చే మార్గాన్ని సుగమం చేస్తుందని లాల్ కితాబ్ చెప్తుంది. అందరికీ ముఖ్యంగా పేదరికం నుండి విముక్తి కోసం ఒక పరిహారం చెప్తాను. దీపావళి రోజు రాత్రి పేదవారికి లేదా ఆలయంలో మీ ఎక్కడైనా మీ దగ్గరలో ఉన్న మందిరాల్లో అయినా సరే కొత్త చీపురి దానం చేయడం. చీపురి దరిద్రాన్ని తొలగించడానికి ఉపయోగిస్తారు. చీపురి దరిద్రాన్ని చిహ్నంగా భావిస్తారు, లక్ష్మిగా కూడా భావిస్తారు. దీన్ని దానం చేయడం ద్వారా కూడా పేదరికం తొలగిపోతుందని నమ్మకం. మేమేమీ చేయలేమనేవారు ఒక చీపురిని మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి దానం చేయండి. ముఖ్యంగా ఈ గమనిక ఏంటంటే, ఈ లాల్ కితాబ్ పరిహారాలు పాటించేటప్పుడు ఎప్పుడు నమ్మకంతో ఎవరికి చెప్పకుండా చేస్తే మంచిది. అంతేకాకుండా ఇంటిని శుభ్రపరచుకోవడం, ముఖ్యంగా ఇంటిలో నీరు వృధా కాకుండా చూసుకోవడం, లీక్ అయ్యే పైపులు కానీ రిపేర్ చేసుకోవడం లాల్ కితాబ్లో తప్పనిసరిగా చేయమని చెప్పే సాధారణ పరిహారం. ఇక్కడ నెక్స్ట్ వీడియోలో మీకు నేను కార్తీక మాసంలో మనం చేయవలసిన చిన్న చిన్న పరిహారాల గురించి చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఈ వీడియోని ఈరోజు ఎంతమంది మిత్రులకు షేర్ చేయగలిగితే అంతమంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.